విహారీ లక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు. చూడు లక్ష్మి, టెన్షన్ పడకు, నేనున్నాను కదా, పద లోపలికి వెళ్దాం అని. ఈ సమస్యను ఎప్పటికైనా మనం ఎదుర్కోవాల్సిందే. ఇప్పుడు అందరికీ నిజం తెలిసిపోయింది కాబట్టి పద లోపలికి వెళ్దాం, నేనున్నాను భయపడకు అంటూ లోపలికి తీసుకువెళ్తాడు. ఇక యమున వాళ్ళిద్దరికీ ఎదురు వస్తుంది. లక్ష్మికి చాలా టెన్షన్గా అనిపిస్తూ ఉంటుంది. ఆమెని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక తడబడుతూ ఉంటుంది. లక్ష్మి, ఇన్నాళ్ళు నిన్ను సొంత మనిషిలాగా చూసుకున్నాము, ఈ ఇంట్లో ఒక మనిషిలాగా చూసుకున్నా కూడా నాతో నిజం చెప్పాలని నీకు ఎప్పుడూ అనిపించలేదా? ఎందుకు నా దగ్గర ఈ నిజాన్ని దాచావు అని యమున అడుగుతూ ఉంటుంది. లక్ష్మికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న విహారి, అమ్మ ఈరోజు మీ అందరితో ఒక నిజం చెప్పాలి, ఇన్నాళ్ళు నాలోనే నేను దాచుకున్న నిజం చెప్పాలి, ఈరోజు మీ అందరికీ ఈ నిజం తెలియాలి అని అంటూ అక్కడే ఉన్న పద్మాక్షి, మదన్, సహస్ర అందరి వైపు చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి హలో హాయ్ ఎక్స్క్యూజ్ మీ అని అంటూ లోపలికి వస్తాడు. ఆ వ్యక్తి ఎవరో అర్థం కాక విహారీ లక్ష్మిలు అలాగే చూస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న అంబిక, వసుధ, పండు అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటారు. ఆ వ్యక్తి లక్ష్మి దగ్గరికి వచ్చి, హాయ్ లక్ష్మి, సారీ, ఇన్నాళ్ళు నేను నీకు భర్తగా మెడలో తాళ్ళైతే కట్టాను కానీ నీతో ఉండలేకపోయాను. నీ మెడలో తాళి కట్టి నీకు భర్తగా ఉండలేక వెళ్ళిపోయాను. I'm so sorry అన్న మాట లక్ష్మి విని షాక్ అయి అసలు తనెవరో అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది. విహారికైతే కాళ్ళ కింద భూమి కదిలినట్లుగా అనిపిస్తూ ఉంటే ఎవడు వీడు అని అనుకుంటూ అలాగే చూస్తూ ఉంటాడు. మదన్ కూడా చాలా షాక్ అయి ఉంటాడు. లక్ష్మి కోపంగా అతని వైపు చూస్తూ ఉంటుంది. విహారి కూడా చాలా కోపంగా చూపిస్తూ ఉంటాడు. తన కళ్ళ ముందే తన భార్యను వేరెవరో వచ్చి నా భార్య అని అంటూ ఉంటే చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న అందరూ కూడా ఆ వ్యక్తి వైపే అనుమానంగా చూస్తూ ఉంటారు. మరి అతన్ని ఎవరు పంపించారో చూద్దాం.